हे हो ना ममू

సూర్యాచంద్రుల చంద్రులనాపితివి పితి శవ ప్రాథించగా సూర్యాచంద్రుల నా పితి ఏహోనీనా మమూ ఎంతో బలమీ నదీ ఎంతో బలమీ నదీ నీప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుంది అగ్నిలో పడవేసిన േ ഹോനീന മമ എന്തോ ബലമൈനോ ബലമൈനദീ സിംഹോനൈന സന്തോഷമുഗിരി സിംഹ వెంటనే రక్షించే నిత్యించిన వెంటనే రక్షించే నిస్తం ఏహోని నా